నేను రెండు రోజులు ఆంధ్రప్రదేశ్లో ఒక పని మీద ఒక నియోజకవర్గానికి వెళ్ళా. అక్కడ ఉదయం కాఫీ తాగిన దగ్గర నుంచి టిఫిన్ తినేటప్పుడు, లంచ్ చేసేటప్పుడు, ఆటోలో, కారులో వెళ్ళేటప్పుడు, బస్ స్టాండ్లో, చివరికి ఒక పారిశుద్ధ్య వెహికల్ వెళ్తుంటే వాళ్ళను కూడా ఆపి రోడ్డు మీద కనపడిన ప్రతి వ్యక్తిని అడిగాను, ఎలా ఉంది రాజకీయం, ఏం నడుస్తోంది ఇక్కడ, ఎలా ఉంది పరిపాలన, మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది, ఏమిటి అని అడిగా. అడిగితే మాకు ఒక శాశ్వత ఎమ్మెల్యే దొరికాడు, మా జీవితాంతం ఆయనకే ఓటేస్తాం, మా జీవితాంతం అదే గుర్తు, అదే ఎమ్మెల్యే మాకు కావాలి అన్నారు. ఎవరు? ఏదే నియోజకవర్గం, ఎక్కడ? మంగళగిరి. ఆ వ్యక్తి ఎవరు? గౌరవ లోకేష్ గారు. ఆ గుర్తు ఏమిటి? కారు. శాశ్వత ఎమ్మెల్యేగా మంగళగిరిలో లోకేష్ గారిని ప్రజలు ఎంచుకున్నారంటే ఆయన చేస్తున్నటువంటి అభివృద్ధి, చిత్తశుద్ధి. అదే పని అందరు ఎమ్మెల్యేలు చేస్తే శాశ్వతంగా మీరే మళ్ళీ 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 ఎమ్మెల్యేలు అవుతారు.